Congress party పగ్గాలు రేవంత్ రెడ్డికి ఇస్తున్నారా? ఫిరాయింపులు, కేడర్ వలసలతో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో నానాటికి చిక్కిపోతుంది. ఎప్పుడూ లేనంత స్థాయిలో బలహీనపడుతోంది. వచ్చే ఎన్నికల్లో అసలు పోటీలో ఉంటుందా అన్నంతగా పతనమవుతుంది. అయినా పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి వంటి వాళ్లు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారన్న విమర్శలున్నాయి. సీఎంకు లేఖలు రాయడం, వలసలపై ఫిర్యాదులు మినహా ప్రజా ఉద్యమాలు నిర్మించడంలో విఫలమవుతున్నారని క్యాడర్ అంటోంది. నాయకత్వం మారితే తప్ప పరిస్థితులు మెరుగుపడవని అంటున్నారు. రాష్ట్రంలో నెలకొన్న కాంగ్రెస్ దుస్థితిపై ఎప్పటికప్పుడు నివేదికలు అధిష్టానానికి అందుతున్నాయి. వలసలపైనే పార్టీలో చర్చ జరుగుతోంది. అయితే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో దిద్దుబాటుపై జాతీయ నాయకత్వం దృష్టి పెట్టలేకపోతుంది. ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో పార్టీ ప్రక్షాళన ఉంటుందని హస్తిన వర్గాలు అంటున్నాయి. రాహుల్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారు. మే ఇరవై మూడు తర్వాత దక్షిణాదిలో కీలక రాష్ట్రంగా భావిస్తున్న తెలంగాణలో నాయకత్వం మారుస్తామని ఇప్పటికే సంకేతాలు ఇచ్చారట. ఇందులో పలువురు పేర్లు వినిపిస్తున్నాయి. దుద్దిళ్ల శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి పేర్లు పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. వీరిలో శ్రీధర్ బాబుకు సామాజిక వర్గం మైనస్ గా మారింది. భట్టికి ఇప్పటికే సీఎల్పీ ఇచ్చారు కాబట్టి కొనసాగించే అవకాశం ఉంది. ఇక కోమటిరెడ్డి, రేవంత్ రెడ్డి మధ్య పోటీ ఉంది. కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా సమర్థులే అయినా వారికి ఉత్తర తెలంగాణలో పట్టులేదు. నల్గొండ జిల్లా చుట్టుపక్కల ప్రాంతాల్లో మాత్రమే వారికి రాజకీయంగా పట్టుంది. దీంతో రేవంత్ రెడ్డి వైపే పార్టీ నాయకులు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. కేసీఆర్ ను ఢీకొట్టగల సత్తా ఉన్న రేవంత్ రెడ్డి వైపు చూస్తున్నారట. ఆర్థికంగా వనరులు సమకూర్చగలడు. యువతలో రేవంత్ రెడ్డి అంటే క్రేజ్ ఉంది. జన సమీకరణ చేయగల ఏకైక కాంగ్రెస్ నాయకుడిగా పేరుంది. ఏ అంశమైనా అనర్గళంగా మాట్లాడగల నేర్పరి. కేసీఆర్ ధీటుగా భాషను ఉపయోగించడంలో దిట్ట. పైగా ప్రజా ఉద్యమాలు చేయడం, ఆందోళనలు నిర్వహించడం ఆయనకు వెన్నుతో పెట్టిన విద్య. ఇవన్నీ ఆయనకు కలిసి వచ్చే అంశాలు. అయితే కేసులు ఆయనకు మైనస్గా మారాయి. అయినా కాంగ్రెస్ పార్టీలో చిదంబరం మీదనే కేసులున్నాయంటున్నారు కొందరు నాయకులు. ఇవేమీ పరిగణంలోకి తీసుకోరని అంటున్నారు. అయితే సీనియర్ నాయకులు అంగీకరిస్తారా అంటే గతంలో కర్ణాటకలో సిద్ధరామయ్య పార్టీలోకి వచ్చిన కొద్ది కాలానికే కీలక పదవి ఇచ్చారు, సీఎం కూడా అయ్యారని గుర్తు చేస్తున్నారు. సమర్థతే కీలకం కానీ ఇతర అంశాలకు పెద్దగా ప్రాధాన్యత లేదంటున్నారు. మొత్తానికి అన్ని బేరీజు వేసిన తర్వాత రేవంత్ రెడ్డికి అవకాశం ఇస్తే బాగుంటుందని హస్తినాకు నివేదికలు అందాయట. రేవంత్ రెడ్డి పట్ల రాహుల్ కూడా సానుకూలంగా ఉన్నారు. పార్టీ పగ్గాలు ఇప్పుడే అప్పగిస్తే వచ్చే నాలుగేళ్లలో కేసీఆర్ ప్రభుత్వ విధానాలపై ప్రజా ఉద్యమాలు నిర్మించి క్యాడర్ను సిద్ధం చేస్తాడన్న నమ్మకం హస్తినాలో ఉందంట. మొత్తానికి మే ఇరవై మూడు తర్వాత రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో కీలక మార్పులు జరిగే అవకాశం ఉంది. మరి రేవంత్ రెడ్డికి పగ్గాలు ఇస్తారా? చూడాలి.
Subscribe us and press the bell icon for more interesting updates.